పేరు డాక్టర్ గారు?
సార్ చెప్పండి సార్.
ఏంది మన అవసరాలు ఏంటి, ఎట్లా ఉంది పరిస్థితి అని?
ప్రస్తుతానికైతే కొంచెం అవసరాలు ఎక్కువ సార్.
ఏ స్థాయికి హాస్పిటల్ ఇది కెపాసిటీ?
ఇది యాక్చువల్గా సిక్స్ బెడెడ్ హాస్పిటల్ సార్.
ఆరు బెడ్లే.
ఏంటంటే ఇక బడ్జెట్ లోపంతో కొంతవరకు కష్టంగానే ఉన్నా నడిపిస్తున్నాం.
మన హాస్పిటల్లో సౌకర్యాలను మనం ప్రభుత్వం నుంచి అడిగేది ఏమైనా ఉందా?
దీనికి సార్ చాలా ఉన్నాయి సార్.
అంటే మనము సిక్స్ బెడ్స్నే థర్టీగా అడ్జస్ట్ చేసుకున్నప్పుడు థర్టీ ఎందుకు అడగాలి? ఒక హండ్రెడ్ బెడ్ హాస్పిటల్గా మార్చుకోవాలి. అంత మారిస్తే కానీ ఈ ప్రాంతానికి మనం ఆ డిమాండ్ పెట్టాలి. యాక్చువల్గా హాస్పిటల్లో అన్ని ఫెసిలిటీస్ ఉండేటట్టుగా కూడా మీరు పోరాడాలి. అంటే ఈ హాస్పిటల్ ఎవడు పెద్దోడు వచ్చి బాగు చేయడు, వాడికి ఈ హాస్పిటల్ బాగుండాలని కోరుకోడు. ఎందుకు కోరుకోరుడు అంటే ఇప్పుడు ఈ హాస్పిటల్ అన్నీ బాగు చేస్తే హైదరాబాద్లో ఉన్న యశోద, అపోలో పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. ఒక్కొక్క హాస్పిటల్ ఎంఐజియా, ఏఐజీ హాస్పిటల్ దాదాపుగా లక్ష కోట్ల రూపాయల విలువైన హాస్పిటల్స్ కూడా ఈ దేశంలో ఉన్నాయి. వంద కోట్ల రూపాయల హాస్పిటల్ నుంచి లక్ష కోట్ల విలువైన హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. ఆ హాస్పిటల్ అన్నీ బతకాలంటే ఈ హాస్పిటల్ నాశనం కావాలని కోరుకుంటారు పెద్దోళ్ళు. పెద్దోళ్ళు అంటే అందులో పార్టీ వాడు ఉన్నాడా, ప్రభుత్వం వాడు ఉన్నాడా పక్కన పెడదాం, పెద్దోళ్ళు అని మాట వాడదాం. ఈ పెద్ద పెద్ద హాస్పిటల్ బతకాలనుకుంటాడు, ఈ ప్రభుత్వ హాస్పిటల్ నాశనం కావాలనుకుంటాడు. మరి మనం ఏం చేయాలో? పేదోళ్ళం ఈ హాస్పిటల్ బతకాలని కోరుకోవాలి. మనం ఈ హాస్పిటల్ బతకాల. ఈ హాస్పిటల్ బతకకపోతే మనం చచ్చిపోతాం. ఈ హాస్పిటల్ బతకకపోతే మనం చచ్చిపోతాం. మన జీవితంలో ఒకటే ఒక నడుము మీద ఒకటే దెబ్బ పడి చచ్చేది హాస్పిటల్ విషయంలో, పిల్లగాళ్ళ చదువు విషయంలో పడతాయి దెబ్బలు. ఈ హాస్పిటల్ మన ఆరోగ్యాన్ని సంపూర్ణంగా బాగు చేస్తే మన జీవితం బాగుపడ్డట్టే, సగం బాగుపడ్డట్టే.